అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Koduru శివాలయంలో భారీచోరీ. అర్ధరాత్రి శివాలయంలోని హుండీలో చోరీ జరిగినట్లు గుర్తించిన అర్చకులు సమాచారం ఇవ్వడంతో వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు. సంవత్సరం క్రితం హుండీ లెక్కించినట్లు సమాచారం. అప్పటి నుంచి ఇప్పటికి 10 లక్షల పై వరకు ఆదాయం దాటి ఉండొచ్చని అంచనా వేస్తున్న స్థానికులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని అతి పురాతన శివాలయంలో రాత్రి తెల్లవారుజామున 1-2 గంటల మధ్య సమయంలో హుండీలో చోరీ జరిగినట్లు ఆలయ అర్చకులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని సీసీ ఫుటేజ్లో తెల్లవారుజామున 1-2 గంటల ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడినట్లు గుర్తించడం జరిగిందని తెలిపారు. అయితే దేవాదాయ శాఖ అధికారులు సంవత్సరానికి ఒక్కమారు మాత్రమే హుండీ లెక్కిస్తారని, అప్పుడు 6 లక్షల వరకు ఆదాయం వచ్చిందని, గతంలో కన్నా ఈ సంవత్సరం ఎక్కువ భక్తులు విచ్చేయడం జరగడమే కాక ఈ కార్తీక మాసంలో విచ్చేసిన భక్తుల సంఖ్య అధికమవడంతో హుండీలో ఆదాయం 10 లక్షలకు మించి భక్తులు కానుకలు వేసి ఉండే అవకాశాలున్నాయని స్థానికులు చెప్పుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే చోరీకి పాల్పడిన వ్యక్తులు ఎవరనేది తెలుసుకునే పనిలో పోలీసులు ఉన్నట్లు కూడా తెలుస్తోంది. చోరీకి పాల్పడిన వ్యక్తి ఆలయంలోని నందీశ్వరుడు ఎదురుగా ఉన్నటువంటి గేట్ల ద్వారా లోపలికి ప్రవేశించి సీసీ కెమెరాలను కూడా తారుమారు చేసి హుండీని పెకలించడం జరిగినట్లు గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. త్వరలో వారిని పట్టుకుంటామని కూడా తెలిపారు.
ఉన్నారు ముందు లోపల.
బయటకు రామ్మా, మీరు రండి, బయట రండి.
అది మా నిలుద్దాం పక్కన. అలా దాన్ని మాత్రం కట్టితో పెట్టారు. ఆ కెమెరా మాత్రం కట్టితో టచ్ చేస్తున్నారు, రెండు సార్లు టచ్ చేస్తున్నారు.
రెండు సార్లు వచ్చేసింది.
దీన్ని మాత్రం ఇది చేశారు.
దేవుని దయ వల్ల 100% వర్కౌట్ అవుతుంది, డౌట్.
వర్కౌట్ అవ్వాలనే సార్ టకాయ మనం
కాదు, ఒక అది అదే ఎంత అని చెప్పలేము. 100% అయితే వర్కౌట్.
ఎంత అని మనము అందాజు వేయలేము. అందాజు ఒకటే కాబట్టి దాన్ని కూడా చెక్ చేశాడు. ఆ ఉండిని కూడా అదంతా చాలా చదువు చేశారు, కానీ దాని దగ్గరికి వెళ్ళలేదు. ఈ ఉండి కూడా
స్వామి, ఎన్ని గంటలప్పుడు వచ్చినట్టు ఉన్నది?
2 గంటలప్పుడు, 1:50 ఎప్పుడు వచ్చాడు.
తెల్లవారుజామున 1:50 ఎప్పుడు?
1:30 2:30 మధ్యలో గుడి తిరిగినాడు. 13:54.
స్థానిక పట్టణంలో ఉన్నటువంటి శ్రీ భుజంగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు సుమారు 2 గంటల ప్రాంతంలో అజ్ఞాత వ్యక్తులు దొంగతనం చేయడం జరిగినది. ఒక ఉండి చోరీ చేయడం జరిగినది. అది చూసిన వెంటనే మేము కూడా స్థానిక పోలీసులకి సమాచారం అందించాము. వారు కూడా వెంటనే స్పందించి ఆలయానికి వచ్చి ఎలా జరిగిందని చెప్పి ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది. వాళ్ళు మాకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. స్వామి ఈ విధంగా తొందరగా దొంగల్ని పట్టుకొని ఆలయానికి న్యాయం చేస్తామని చెప్పేసి కూడా సార్ చెప్పడం జరిగింది.
ఎన్ని గంటల సమయంలో జరిగింది స్వామి?
సుమారు ఉదయం 2 గంటల ప్రాంతంలో ఈ యొక్క చోరీ జరిగింది. ఆలయం మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్ ఉంది. దాంట్లో కూడా వాళ్ళు ఎలా ఏ విధంగా చేశారు అన్నది కూడా సార్ వాళ్ళంతా పరీక్షించి పోలీసులంతా కూడా చూసి దాని గురించి ఎంక్వైరీ చేస్తున్నారు.
ఎంతమంది స్వామి దొంగతనంలో పాల్గొన్నట్లు తెలిపారు?
ఒక్కరు మాత్రం కనుగొన్న ఒక అతను వచ్చి ఈ యొక్క చోరీకి పాల్పడినట్టుగా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది.
ఇంతకుముందు ఎన్ని రోజుల క్రితము ఉండి లెక్కించడం జరిగింది?
సుమారు సంవత్సరం రోజులైంది.
ఈ కార్తీక మాసంలో జనాలు ఎక్కువ వచ్చి ఉన్నారు కదా, ఎంతవరకు ఉండిలో అమౌంట్ ఉండే అవకాశం ఉన్నదంటారు స్వామి?
సంవత్సరం రోజులైంది ఆలయం ఉండి లెక్కేసి, కానీ ఎంతని చెప్పి అంచనా వేయలేకున్నాము. ఆలయంలో మొత్తం 3 ఉండీలు ఉన్నాయి. ఒక ఉండి మాత్రమే చోరీ అయింది. మిగతా 2 ఉండీలు యథాప్రకారంగా ఉన్నాయి. కాబట్టి ఒక అంచనాకు రాలేకున్నాము.
ప్రతి సంవత్సరం కూడా లెక్కించేటప్పుడు ఎంత మొత్తంలో డబ్బులు ఉంటా వచ్చిందాయి?
సంవత్సరానికి 6 లక్షల ఆదాయం దాకా ఉంది ఆలయానికి.
సార్, ఎన్ని గంటలప్పుడు ఇక్కడ దొంగతనం జరిగినట్టు గుర్తించారు సార్?
నిన్న మిడ్ నైట్ జరిగినట్టుగా ఉంది. విచారణ చేస్తున్నాం ఒకసారి దాని.
సార్, ఎంతమంది దొంగతనంలో పాల్గొన్నట్లు సీసీ ఫుటేజ్లో ఉంది సార్?
ఒకరు లేదా ఇద్దరు, ఒకరు కనిపిస్తా ఉన్నారు.